అందరికీ నమస్కారం. ఎవరైనా కొత్తగా యువత వ్యవసాయ భూమి కౌలుకు తీసుకొని వ్యవసాయం చేయాలి అనుకున్న వాళ్ళు చూడండి, గమనించండి. వ్యవసాయము వ్యవసాయ పనుల కంటే కూడా ఇతర పనులు చాలా కష్టమైన పనులు అయితే ఉన్నాయి, కాదనకూడదు. చేసిన కష్టానికి తగిన ఫలితం అయితే తప్పకుండా చూస్తారు, చూడగలుగుతారు. ఇంకా ఇతర దాంట్లో పెట్టిన పెట్టుబడులు కూడా తప్పకుండా రాబట్టుకోగలుగుతారు, తప్పకుండా రాబట్టారు కూడా. చూడండి, వ్యవసాయంలో పెట్టిన పెట్టుబడులు రాబట్టాలంటేనే చాలా చాలా కష్టము. చూడండి, ఇన్ని రకాలుగా నష్టపోతుంటారు. కల్తీ విత్తనాలు, కల్తీ ఎరువులు, కల్తీ మందులు, ఇక చూసుకుంటే ప్రకృతి, ఇక చూసుకుంటే ధరల విషయము, ఇక చూసుకుంటే కొన్ని ప్రాంతాల్లో అడవి పందులు, ఎనుగులు, ఎనుములు ఎనుగులు, ఇంకా జింకలు, ఇవన్నీ కూడా పంటలు అయితే ధ్వంసం చేస్తుంటాయి. ఇక పంట చేతికి వస్తే ధర అయితే ఉంటే పర్వాలేదు, ధర లేకపోతే నష్టము. ప్రకృతి వల్ల కూడా చాలా నష్టం అయితే ఉంటుంది. ఎన్నో రకాలుగా అయితే చూసాము, చూస్తూనే ఉంటారు కూడా. ఇంకా నేను కూడా చూశాను. చూడండి, ఇవన్నీ కూడా మనుషులు పెట్టుకొని దృష్టి పెట్టి వ్యవసాయంలోకి అయితే దిగండి. దీని గురించి మొత్తము ఒక లాంగ్ వీడియోలో అయితే చెప్పాను, కింద లింక్ ఇస్తాను, చూడండి, గమనించండి. ఈ మధ్యలో కొత్తగా ఎవరైతే అయితే ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను, చూపిస్తాను. అక్కడ వాళ్ళ మ్యాటర్ గురించి కూడా చెప్తాను. ఇవన్నీ ఉంటాయి, దానికోసమే చెప్తున్నాను. చూడండి, ఇంకా కొంగల కోసము ఇంకా కాపలు అయితే ఉన్నాను. ఇక్కడే సుమారుగా తొమ్మిది ప్యాకెట్లు అంటే పదకొండు వేల ఏడు వందల వరకు పెట్టుబడి అయితే ఉంది దీంట్లోనే. ఇక కాపలు లేకపోతే మొత్తము తొక్కేస్తాయి, దానికోసమే ఉన్నాను. ఓకే అండి, చూడండి. ఇక చూసుకుంటే ఇక్కడ వరి పంట కూడా వరి కోత సమయంలో ఇక ఈ వాన, తుఫాను ఇవన్నీ కూడా ఉందనేసి చెప్తున్నారు. బాగా ఎండిపోయిన పంట ఇక వర్షం వస్తే మళ్ళీ నీళ్ళు మొత్తము దిగిపోయే అవకాశము. మళ్ళీ ఇవన్నీ ఒక కేవలం ఒక మూడు రోజులు ఉంటే కోసే వరి కోత అయితే కోసేయచ్చు. ఆ మూడు రోజుల కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు ఏ రకంగా ఉంటుందో చెప్పలేము, గ్యారంటీ అనేది ఉండదు ఈ వ్యవసాయంలో. ఓకే అండి, కానీ వృత్తి అనేది తప్పకుండా చేసుకోవాల్సిందే కదా. ఓకే అండి, బాయ్. చూడండి, కింద లింక్ అయితే ఇస్తాను, ఆ వీడియోలో చూడండి. వ్యవసాయం గురించి ఎన్నో రకమైన ఎన్నో రకాలుగా వీడియోస్ అయితే చేశాను, చేస్తూనే ఉంటాను. చేస్ బాయ్ అండి.